Hi all, welcome back to my channel మేవ్దే cooking and blog. ఎక్కువ ప్రోటీన్స్ అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉండే karmaani beans curry చేస్తున్నానండి. ఈ బీన్స్ తినడం వల్ల హార్ట్కి చాలా మంచిది, అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుందండి. త్వరగా డైజెషన్ కూడా అవుతుంది ఈ ఫుడ్ వల్ల. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా తినచ్చు, కర్రీ చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ టైంలో బాయిల్ చేసుకుని తిన్నా కూడా చాలా మంచిదండి. ఇదిగోండి ఇలా ఉంటాయి కర్మాని బీన్స్ అనమాట. వీటిని ఓవర్ నైట్ సోక్ చేసుకొని బాయిల్ చేసుకొని తినచ్చు, లేదంటే ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూపిస్తున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అందులో కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్మాని బీన్స్లో వైట్ కూడా ఉంటాయండి, అలాగే వాటిని బ్లాక్ ఐడ్ బీన్స్ అని కూడా అంటారు. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నానండి. దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రాజ్మా కర్రీ చేసుకుంటాం కదండి, అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కర్రీ ఏంటంటే రోటీలోకి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్, అలాగే ఒక స్పూను కారం, కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మసాలా మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసుకుని కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. వీటిని కూడా బాగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కుక్ అవుతుంది కదా, ఇలా బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను బాయిల్ చేసుకున్న బీన్స్ వేసుకుంటున్నానండి. కొంచెం వాటర్తో బాయిల్ చేసుకుంటాం కదా, ఆ వాటర్తో అలా వేసుకోవాలి. ఈ కర్రీ లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుందండి. మరీ గ్రేవీ లాగా దగ్గరగా కాకుండా కొంచెం లిక్విడ్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మరి కొంచెంసేపు అయితే కుక్ అవ్వాలి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు మరి కొంచెంసేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఈ బీన్స్ని డైలీ బాయిల్ చేసుకుని తిన్నా, లేదు అలా కుదరలేని వాళ్ళు వీక్లీ వన్స్ లేదా మంత్లీ వన్స్ అయినా తింటే చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ బీన్స్లో. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ముందు రోజు నైట్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe my channel.